ఆఫీసెస్ అన్నీ టచ్ చేస్తాం అట్లా ప్రచారాన్ని. హరే కృష్ణ.
స్వామి నమస్తే.
నమస్కారం.
ఇప్పుడు ఇది చేతిలో పెట్టుకుని చేస్తారు కదా, సంచిలో పెట్టి, అది ఏ ఉద్దేశంతో చేయబడుతుంది, ఎందుకోసం చేస్తారు అనేది కాస్త.
అవును, అయితే ముఖ్యంగా ఈ మాల మీద మనం హరే కృష్ణ మహామంత్రం చేస్తాం. అయితే ఈ హరే కృష్ణ మహామంత్రం అనేది యుగధర్మం. అయితే మనకి 4 యుగాలు ఉంటాయి. ఒకటి సత్యయుగం, 2 త్రేతాయుగం, 3 ద్వాపరయుగం, 4 కలియుగం. అయితే ఒక్కొక్క యుగాల్లో భగవంతుని చేరుకోవడానికి ఒక్కొక్క విధానం ఉండేది. మీరు చూశారనుకోండి, ఇప్పుడు సత్యయుగంలో భగవంతుని చేరుకోవడానికి ధ్యానం చేసేవారు. అంటే అప్పట్లో మానవులకు ఆయువు చాలా ఎక్కువ. అయితే వాళ్ళు ఏం చేసేవారంటే కొన్ని లక్షల సంవత్సరాలు వాళ్ళు ధ్యానం చేసేవారు. అంటే చుట్టూ ఎత్తున కూర్చొని చుట్టూ మంట పెట్టి అట్లా ఆ విధంగా చేసేవారు. అయితే ఈ త్రేతాయుగం వచ్చేసరికి మానవులకు ఆయువు కాల పరిమాణం తగ్గిపోయింది. అప్పుడు యుగధర్మం వచ్చేసి యజ్ఞం. ఇట్లా ద్వాపర యుగంలో అర్చన. అయితే కలియుగంలో ఈ ధ్యానము యజ్ఞాలు సాధ్యమవ్వదు కాబట్టి భగవంతుడు ఈ హరినామాన్ని ఇచ్చారనమాట. ఇది కలియుగంలో యుగధర్మం. అయితే ఈ హరినామాన్ని ఎవరైనా చేయొచ్చు, అంటే పిల్లలు, పెద్దవాళ్ళు, ఎవరైనా ఎప్పుడైనా ఏ సమయంలో చేయొచ్చు అనమాట. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వేప పూస అంటారు. దీనికి 108 పూసలు ఉంటాయి. అయితే మొదటి పూస మీద మనము పంచతత్వ మంత్రం అంటారు. పంచతత్వం అంటే జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. తర్వాత ఇదే పూస మీద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. తర్వాత ఈ పూసని మీ వైపు ఇలా జరుపుకోవాలి. తర్వాత రెండో పూస మీద అదేవిధంగా మళ్ళీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఇలా చేస్తూ ప్రతి పూస మీద ఇక్కడికి రాగానే ఒక మాల పూర్తవుతుంది. తర్వాత రెండో మాల మీరు చేయాలనుకున్నప్పుడు దీన్ని మనం ఇలా రివర్స్ చేయాలి.
ఓకే.
మళ్ళీ సేమ్ అలానే మీరు మొదలు పెట్టచ్చు. అయితే ఈ మాలతో పాటు మనకి ఈ విధంగా సంచి లభిస్తుంది. ఈ సంచి అనేది మీరు అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మాల మీ సంచిలో ఉంటుంది. ఈ మాలను మీరు సంచిలో ఉంచుకొని ఇలా మీరు జపం చేయొచ్చు అనమాట. అయితే మీరు చూడొచ్చు, అంటే మన ఇస్కాన్ ఏదైతే ఉందో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం, ఈ సంఘ సభ్యులందరూ కూడా ప్రతి వ్యక్తి చేతిలో ఇలా సంచి ఉంటుంది. వాళ్ళందరూ కూడా రోజుకి మేము 16 మాలలు జపం చేస్తాం. ఇది ఒక నియమం అన్నమాట. మాకు గురువుగారి దీక్ష ఉంది కాబట్టి కంపల్సరీ రోజుకి 16 మాలలు చేయాలి అట్లా. సో అలా ఇప్పుడు నూతనంగా మీరు ఉన్నారు, అలా మీరు ఎన్ని మాలలు కనీసం మీరు ఒక 2 మాలలు 4 మాలలు అలా మీరు కొనసాగించవచ్చు అనమాట. అట్లా. అయితే ఈ కలియుగంలో ఈ హరే కృష్ణ మహామంత్రం కన్నా వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు. ఇది ఒకటి మీరు చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈ నామాన్ని బ్రహ్మ, శివుడు, ఇతర దేవతలు కూడా ఇదే నామాన్ని చేస్తూ ఉంటారు అనమాట. హరే కృష్ణ.